రూరల్ మండలంలో వాలంటీర్స్ ఈ వందన కార్యక్రమానికి చేసిన శాసనసభ్యులు మల్లికార్జున రెడ్డి గారికి, అలాగే వేదికను ఇచ్చిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, చేసిన వాలంటీర్ సోదర సోదరీమణులకు వారికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఈ వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థలు అనేది దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సుదీర్ఘమైన పాదయాత్ర చేసేటప్పుడు ఎన్నో ఆయన ముందుకు సమస్యలు రావడం జరిగింది. ఇటు వృద్ధులు కావచ్చు, రైతాంగం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఇలాంటి సమస్యలు అన్నీ వచ్చినప్పుడు మీ అందరి ఆశీస్సులతో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యలన్నీ పరిష్కరించాలా, ఈ సమస్యలన్నీ పరిష్కరించాలంటే ఒక మంచి వ్యవస్థలు ఏర్పాటు చేయాలా. ఎందుకంటే మనం ఇంతమంది యువతను చూసినప్పుడు వాళ్ళ తండ్రి గారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకో తప్పదు. ఎందుకంటే ప్రతి పేద విద్యార్థి కూడా చదవాలని ఆ రోజు ఆలోచన చేశాడు. ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు. ఈ రోజు ఎంతో మంది మీరు వాలంటీర్స్ కావచ్చు, సచివాలయంలో ఉండే ఉద్యోగస్తులు కావచ్చు, ఎంతో మంది ఆయన ఫీజు రియంబర్స్మెంట్తోనే ఆ రోజు డిగ్రీ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఎంబీఏ, ఎంసీఏలు కావచ్చు, ఆ రోజు చదవడం జరిగింది. నిజంగా నాన్నగారు ఆయన చేసిన చదువుకు మనం కూడా సార్థకత చేయాలా అనే ఒక మంచి ఆలోచనతో ఈ వ్యవస్థలు ఏర్పాటు చేయాలా అని ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే అందరికీ ఉద్యోగ అవకాశం కల్పించాలా, ఈ వ్యవస్థలతో ఇంకా ప్రజలకు మేలు, సమాజానికి మేలు జరగాల అనే ఆలోచన చేయడం జరిగింది. నిజంగా ఈ వ్యవస్థల వల్ల దాదాపు ఆయన ఎన్నికైన వెంటనే ముఖ్యమంత్రిగా 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఈ వ్యవస్థల ద్వారా, సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థల ద్వారా. నిజంగా గతంలో మీరు ఆలోచన చేయండి, ప్రజలు ఏదైనా ఒక కార్డు చేసుకోవాలన్నా, ఒక ఇంటి పట్టా కావాలన్నా, ఒక ఏదైనా ఒక ఇల్లు కావాలన్నా, రేషన్ పెన్షన్ కావాలన్నా, ఒక భూమి సర్వే కావాలన్నా రోజులు తరబడి తిరిగే పరిస్థితి ఉండేది. ఆ రోజు ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కావచ్చు, తిరిగే పరిస్థితి ఉండేది ఆ రోజుల్లో. ఎందుకంటే అధికారులు కూడా తప్పు పట్టలేం, సిబ్బంది కొరత. ఈ నిజంగా మండలానికి ఆ రోజు ఒక సర్వేరు ఉండేవాళ్ళు. మండలం అంతా నిజంగా ఎక్కడ సమస్యలు ఉన్నా అక్కడే సమస్యలు ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో సచివాలయ వ్యవస్థలు ఏర్పాటు చేశారు. ఈరోజు వాలంటీర్ ఆ సచివాలయ వ్యవస్థకు అనుగుణంగా అనుసంధానంగా వాలంటీర్ వ్యవస్థలు ఏర్పాటు చేశారు. వారికి కూడా చేదోడు వాదోడుగా ఉండే విధంగా నిజంగా ఈ వ్యవస్థల వల్ల ఏదైనా ఒక రేషన్ కార్డు కావాలంటే ఇమ్మీడియట్గా మీ సచివాలయంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది వాలంటీర్స్ ద్వారా. ఒక సర్వే కావాలన్నా, ఏది కావాలన్నా వాలంటీర్స్ ద్వారా అక్కడే మీ సచివాలయాన్ని అప్లోడ్ చేయడం, మీకు నేరుగా ఇంటికి తెచ్చివ్వడం జరుగుతూ ఉంది ఈరోజు. ఎందుకంటే ఈ వ్యవస్థల వల్ల నిజంగా పరిపాలన మీకు ప్రజల వద్దకే వచ్చింది ఈరోజు పరిపాలన. ఈ రోజు నిజంగా కొన్ని బృహత్తమైన కార్యక్రమాలు చేపట్టాం ఈ మధ్య కాలంలో. జగనన్న సురక్ష, ఈ రోజు మీరు ఆ రోజు ఒక సర్టిఫికేట్ కావాలంటే ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి. ఒక చిన్న సర్టిఫికేట్, డెత్ కావచ్చు, బర్త్ కావచ్చు, ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఫ్యామిలీ సర్టిఫికేట్ కావచ్చు, తిరగాల్సిన పరిస్థితి లేదు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మీ గ్రామానికి అధికారులంతా వచ్చారు, సాయంత్రం వరకు అధికారులంతా మీ గ్రామంలో కూర్చున్నారు, మీ వాలంటీర్లు అన్ని కనుక్కున్నారు, ఇంటింటికి తిరిగి ఎవరికి ఏ సర్టిఫికేట్ కావాలో సాయంత్రానికల్లా మీకు సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రజల వద్దకి పరిపాలన. అదేవిధంగా జగనన్న ఆరోగ్య సురక్ష, జగనన్న ఆరోగ్య సురక్ష అనేది మీ డాక్టర్స్ అంతా కూడా ఒకరోజు మీ గ్రామంలో కూర్చున్నారు. ఆ రోజు మీకుండే మీ వాలంటీర్స్ ద్వారా ఎవరికి జబ్బు, ఎవరికి బాగలేదు, ఎవరికి మందులు అవసరం, ట్యాబ్లెట్లు అవసరం, ఎవరిని పెద్ద ఆసుపత్రికి రెఫర్ చేయాలా అనే ఆలోచనతో అవన్నీ కూడా చూడడం జరిగింది మీ గ్రామంలోకి వచ్చే. ఎందుకంటే ఈరోజు ఇది పేదవాడి ప్రభుత్వం, పేదవాడికి అనుకూలమైన ప్రభుత్వం. ఈ రోజు నిజంగా ప్రతిపక్ష పార్టీలు మాట్లాడతారు, ఏమయ్యా ఈ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ బటన్ నొక్కుతాడు, అభివృద్ధి లేదు అంటారు. అభివృద్ధి కాదా ఇది? పేదవాడు సంక్షేమంగా ఉండేది, ఆర్థికంగా సామాజికంగా ఎదగడం అది అభివృద్ధి కాదా? ఈ రోజు మీరు ఏ గ్రామానికైనా వెళ్ళండి, సచివాలయాలు స్వాగతం పలుకుతాయి మీకు. అన్ని వ్యవస్థలు ఏర్పాటు చేశారు, దాంట్లో పోలీసు కావచ్చు. ఈ రోజు నిజంగా ఒక సచివాలయ వ్యవస్థ అనేది ఈ రాష్ట్రానికి విజయవాడలో సెక్రటరియట్ ఎలాంటిదో ఆ గ్రామానికి సెక్రటరియట్ లాంటిది అది. నిజంగా అన్ని వ్యవస్థలు కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజు రెవెన్యూ కావచ్చు, పోలీసు కావచ్చు, హోమ్ కావచ్చు, అగ్రికల్చర్ అన్ని డిపార్ట్మెంట్ కూడా పొందుపరిచి ఒక మినీ సెక్రటరియట్ గా తయారు చేశారు. అది అభివృద్ధి కాదా? ఇకపోతే పేదవాడి బిడ్డ చదవడం అభివృద్ధి కాదా? నిజంగా ప్రతి పేదవాడి బిడ్డను కూడా చదివి, మన నాన్నగారు డిగ్రీ నుంచే చదువు చెప్పించాడు, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు, ఫౌండేషన్ బాగుండాలా, ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలా అనే ఆలోచనతో అమ్మఒడి వేసి, ఎందుకంటే ఆ తల్లి ఏదో వయసు వచ్చిన పాట పిల్లవాడు గొర్రెల దగ్గరకో మేకల దగ్గరకో పశువుల దగ్గరకో పోతున్నాడు, అలా కాదు, ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలా అని సంవత్సరానికి 15,000 వేసి ప్రతి పేదవాడికి కూడా చదువు చెప్పించడం అది అభివృద్ధి కాదా? ఈ రోజు నిజంగా ఒకటి మీరు ఆలోచన చేయండి. ఈ రోజు పదే పదే మాట్లాడతాడు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉండే పేదవాడి బిడ్డ ఏం తింటున్నాడని ఎవరైనా ఆలోచిస్తారా? ఏ ముఖ్యమంత్రి ఆలోచించడు. కానీ అంత సుదీర్ఘంగా ప్రతి పేదవాడి బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండాలా? ఎందుకంటే ఈ రోజు ఒక మధ్యాహ్న భోజన పథకం కావచ్చు, ఈ రోజు ఒక మెనూ తయారు చేశాడు. నేను చిన్నతనంలో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివేటప్పుడు ఏ భోజనం పెట్టారో ప్రతి పేదవాడి బిడ్డ కూడా ఆ భోజనం పెట్టాలా? స్వయంగా ముఖ్యమంత్రి గారి టేబుల్ మీద ఆయన చూసి పలాని మెనూన్ చేసి ఆ సోమ మంగళ బుధ శని అని ఒక 5 స్టార్ హోటల్ భోజనాన్ని ప్రతి పేదవాడి బిడ్డ కూడా అందించడం జరుగుతూ ఉంది ఈరోజు. ఎందుకంటే వీరు భావి భారత పౌరులు, ఈ దేశానికి దిశ దశ మార్గదర్శకులు. వీళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటే బాగా చదవగలరు. వీళ్ళు ఆరోగ్యంగా బాగా చదివి, ఆయన పదే పదే చెప్తాడు, విద్య అనేది, చదువు అనేది నేను ఇచ్చే ఆస్తి, ప్రతి బిడ్డకు నేను ఇచ్చే ఆస్తి చదువు అనేది చెప్పడం జరుగుతూ ఉంది. ఒకటి ఆలోచన చేయండి, గతంలో ఏం చెప్పేవాళ్ళు?